గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం వందడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని వందడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం పది గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణంలోని జనతాపేట నార్త్లో నూతనంగా ఏర్పాటు చేసిన కంచర్ల టెక్స్ టైల్స్ ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం ప్రారంభించారు. వ్యాపారం దినదినాభివృద్ధి జరగాలని కోరుకున్నారు.
సార్ చూడండి. మళ్ళీ అన్నా అన్నా మళ్ళీ అన్న ఒకసారి.
Sir sir.
టెంకాయ కొట్టిలా.
ఈ సెలక్షన్ మేము ఫోటోలు దిగండి రా. ఉండు, నేను వేస్తాను. నువ్వు నాకు వదిలి, అది బెస్ట్. నేను రండి, రండి. ఇప్పుడు మీ ఇంటి పేరు పెట్టారు కాబట్టి నీకు, మీ ఈయన ప్రాంతంలో పెట్టాడు కాబట్టి ఈయనకి, అంటే ఈయన జాగ్రత్తగా కాపుగా మా వాడిని అని చెప్పడానికి, నీకేమో మా వాడికి ఏదైనా డబ్బులు అవసరం వచ్చినప్పుడు అప్పు ఇవ్వమని చెప్పడానికి, ఊరినే మాలలేయలేదు. ఇప్పుడు రేపు నువ్వు చెప్పుకోవచ్చు కంచర్ల ఊరిదంటే నాదే అని చెప్పి. ఓన్లీ పేరు పెట్టుకోవడం కాదు, ఇప్పుడు కంచర్ల వాళ్ళందరూ మా వాడికి అప్పు ఇచ్చి అవసరమైతే ప్రోత్సహించండి. ఓకే, thank you తల్లి, ఆల్ the best అమ్మా. భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాం అమ్మా. Okay Raghu, all the best Raghu, all the best. Okay, all the best Raghu. అన్న ఓకే.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.